Hello my dear friends, welcome to our channel Kushi Krithi Telugu channel. ఈరోజు అయితే మా ఇంటి దగ్గర ఉన్నటువంటి పూరి గుడిసె, అంటే యాభై సంవత్సరాల క్రితం కట్టిన గుడిసె టూర్ అయితే మీకు చేసి చూపిస్తానండి. ముందుగా మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. అండ్ మీకు కూడా ఇలాంటి జ్ఞాపకాలు ఉంటే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇదైతే యాభై సంవత్సరాల క్రితము మా తాత మా నాన్నమ్మ కట్టిన ఇల్లు అండి. ఇది గుడిసె. ఇదైతే తలుపండి. ఇది ఒక రేకుతోనైతే తలుపు ఇలా చేసుకున్నారు, అరేంజ్ చేసుకున్నారనమాట. ఇలా ఈ రేకు అనేది వంగకుండా ఇలా పైన కట్టే, మధ్యలో కట్టే, కిందికి ఇంకా సైడ్లో కూడా కట్టే పెట్టేసి అయితే కట్టెలు ఇలా కొట్టేసి ఇలా తలుపు అయితే తయారు చేసుకున్నారు. అప్పట్లో అయితే అసలు ఈ సిమెంట్ అవన్నీ ఏం లేకుండా అండి. ఈ సిమెంట్ గోడ కనిపిస్తుంది కదా, అది మా నాన్న వేశారనమాట. ఆ గోడ కూలిపోతే అప్పుడైతే ఇది మట్టితోనే కట్టారండి. పెద్ద పెద్ద రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు ఎత్తుకొచ్చేసి ఒక రెండు నెలలు మూడు నెలలు అయితే కష్టపడి కట్టుకున్న ఇల్లు అండి. అసలు అప్పట్లో ఎలాంటి వసతులు లేవు కదండి. అంటే ట్రాక్టర్స్ కానీ జేసీబీస్ కానీ ఎలాంటివి సదుపాయాలు లేవు కాబట్టి ఇలా ఒక్కొక్కరు మోసుకొచ్చుకొని అయితే ఈ ఇల్లు కట్టుకున్నారు. యాభై సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు ఇప్పటివరకు ఉంది అంటే ఇంకా అది ఎంత స్ట్రాంగ్గా కట్టుకున్నారో మనమే అర్థం చేసుకోవచ్చు అనమాట. ఎంత వెడల్పు ఉంటుంది గోడ అంటే మనము చాలా పెద్దగా ఉంటుందండి గోడ. ఇది వచ్చేసి ఒక చిన్న గూడు. దీంట్లో అయితే కిరసనాయిలు పోసేసుకొని, అప్పట్లో లైట్లు కూడా లేదండి, కరెంటు విద్యుత్ కూడా లేదు కాబట్టి కిరసనాయిలు ఒక ఏమంటారు దీపంలో కిరసనాయిలు పోసి దీపం పెట్టుకునేవాళ్ళు. ఇదైతే ఇలా వెదురు బొంగులతోనైతే పైన కట్టేసి గడ్డి కప్పుకొని కింద మట్టి గోడలు పెట్టేసుకుని అయితే ఈ చిన్న గుడిసె అయితే తయారు చేసుకున్నారు. మా నాన్నమ్మకి తాత తాతకి వచ్చేసి ఐదు మంది కొడుకులు, ముగ్గురు అమ్మాయిలు అనమాట. ఎనిమిది మంది, వాళ్ళిద్దరితో కలిపి పది మంది అయితే ఈ చిన్న గుడిసెలో జీవించారంటే చాలా గ్రేట్ కదండి. పుట్టడము, పెరగడము, పెళ్ళిళ్ళు కూడా ఇక్కడే అయ్యాయి. ఇంకా ఇది వచ్చేసి అటక అంటారండి. మనకి వాడని వస్తువులు కానీ ఇంకా కొత్త బట్టలు ఏమన్నా ఉంటే ఇలా పెట్టెలు ఉంటుండే కదా అప్పట్లో, ఆ పెట్టెలలో పెట్టేసి అయితే ఇలా అటక మీద అయితే పెట్టుకునేవాళ్ళు, కింద కాకుండా. అసలు ఎంతో కష్టపడే వాళ్ళండి అప్పటి వాళ్ళు, ఇంకా స్ట్రాంగ్గా కూడా ఉండేవాళ్ళు. అప్పట్లో అన్నం కూడా దొరికేది కాదంటండి. జస్ట్ జొన్నలు ఇట్లా దంచేసి గట్క అంటారు కదా, జొన్న గట్క చేసుకొని కొంచెం మజ్జిగ కలుపుకొని అయితే తాగేవాళ్ళంట. అందుకని అంత స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు మన నానమ్మలు తాత వాళ్ళు అందరు కూడా. అసలు అన్నం దొరికిందంటే వాళ్ళు మహాప్రసాదంగా భావించే వాళ్ళంట అప్పట్లో. అసలు ఎన్ని రెండు మూడు నెలలు కష్టపడితే కానీ ఈ గుడిసె కాలేదంటండి. ఇది వచ్చేసి గుడిసెకి గొళ్ళెంలాగా తయారు చేసుకున్నారు. ఈ గొలుసు ఉంది కదా, దీనికి ఇట్లా ఒకటి పెట్టేసి దానికి ఈ గొలుసు పెట్టేసి ఇంకా దీంట్లో నుంచి తాళం వేసుకోవడం అట్లా వేసుకునే వాళ్ళు ఎక్కడికైనా వెళ్తే. ఇప్పుడైతే మొత్తం ఖరాబ్ అయిపోయిందండి, ఎందుకంటే యాభై సంవత్సరాల క్రితం కట్టారు కాబట్టి వర్షాలు పడడం వల్ల కొంచెం మట్టి కూడా కూలిపోవడం అట్లా జరిగింది. ఇంకా పైన కప్పు కూడా వేయించారు, బట్ అది కూడా ఊడిపోయింది కాబట్టి కవర్లతో ఇట్లా అయితే అడ్జస్ట్ చేసి ఇప్పుడైతే అడ్జస్ట్ అవుతూ ఉన్నారు అమ్మ వాళ్ళు. ఇందులో జస్ట్ వంట చేస్తుంది అమ్మ, పక్కకు కట్టుకున్నారు ఇల్లు అనమాట.
ఇందులో అయితే చల్లగా ఉంటుందండి, ఎండాకాలం చాలా బాగుంటుంది. ఇందులో ఒక మంచం వేసుకొని పడుకుంటే హాయిగా నిద్ర వస్తుంది. ఇంకా కింద పేడ కానీ ఎర్రమట్టితోని అలుక్కునే వాళ్ళు. అమ్మ అప్పుడప్పుడు వంటకు మాత్రమే యూజ్ చేస్తుంది. ఇంకా వేస్ట్ ఎక్కువ ఏమైనా ఉంటాయి కదా, స్టోరేజ్ లాగా వాడుతుంది. ఇలా గడ్డితోనైతే వెదురు బొంగులు వేసి గడ్డితోనైతే కప్పుకునేవాళ్ళు. అసలు అప్పట్లో ఇలాంటివి ఏమి సదుపాయాలు లేవండి. అసలు మనకి ఇప్పుడు ఎంత పెద్ద ఇల్లు ఉన్నా కూడా చిన్నగానే కనిపిస్తాయి. కానీ అప్పట్లో ఇంత చిన్న ఇంట్లో అంతమంది ఉన్నారంటే అసలు నిజంగా.